హలో అండి అందరికీ. ఈరోజు అయితే నేను చాలా సింపుల్ అండ్ టేస్టీగా తోటకూర పప్పు చేసి చూపిస్తాను. చాలామంది పిల్లలు ఏంటంటే ఆకుకూర పప్పు తినరు కదా, ఆకుకూర పప్పు మరీ గట్టిగా కాకుండా ఇలా కొంచెం చారుగా చేసుకుంటే పిల్లలు ఏంటంటే ఇష్టపడతారు, కొంచెం పెద్దవాళ్ళు కూడా. ఇంకా ముందుగా కుక్కర్ తీసేసుకొని ఒక కప్పు అండ్ కొంచెం కందిపప్పు వేసేసుకొని వాష్ చేసి నానబెట్టుకోండి. నేనైతే కుండీల్లోనే వేసుకున్నాను కొంచెం తోటకూర. ఇక్కడైతే ఎక్కువగా దొరకదు మైసూర్లో. ఇంకా తోటకూర కట్ చేసుకొని వాష్ చేసుకొని కట్ చేసి ఫస్ట్ వాష్ చేసుకొని కట్ చేసి వేసుకోండి. ఇంకా వేసుకున్నాక కుక్కర్లో ఇంకా నాలుగు పచ్చిమిరకాయలు, ఒక టమోటా, ఒక చిన్న ఆనియను, ఇంకా కొంచెం అంటే కొంచెం చింతపండు వేసుకోండి. ఇంకా కొంచెం పసుపు, పచ్చిమిరకాయలు ఎక్కువ వేసాను కాబట్టి నేను కారం కొంచెం తక్కువ వేసాను, ఒక పావు స్పూన్ వేసాను. ఇంకా ఆయిల్ వేసేసుకోండి. ఆ వాటర్ ఏంటంటే నేను ముందుగానే పోసి పెట్టాను. వాటర్ అయితే ఒక టూ గ్లాసెస్ దాకా పోసుకొని ఇంక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ రానిస్తే చాలు. ఇదిగోండి ఇంకా త్రీ విజిల్స్ వచ్చేసాయి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ ఒక గిన్నెలోకి వంపేసుకోండి. ఇంకొక గిన్నెలోకి వంపేసుకొని ఇంకా పప్పు అనేది ఎనుపుకోవడమే. ఇంకా పప్పు బాగా మెత్తగా ఎనుపుకోండి. ఇంకా సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ అసలు వేయలేదు కదా, ఇంకా సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇంకా దీన్ని బాగా మెత్తగా ఎనుపుకో పప్పు ఇంకా మొత్తం ఎనిపేసుకున్నాక ఇంకా మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ కూడా ఇంకా దీంట్లో పోసేసుకొని ఇంకా మొత్తం కలిపేసేసుకోండి. ఇంక ఇది మొత్తం కలిపేసుకున్నాక ఇంకేం లేదు, తాలింపు వేసేసుకోవడమే. ఇదిగోండి ఇంకా అంచులు ఇవన్నీ మంచిగా నీట్గా తుడిచేసుకొని ఇంకా తాలింపు వేసేసుకోండి. ఇదిగోండి కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు. నేనైతే పప్పులో జీలకర్ర ఆవాలు వేస్తాను. ఒక ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు కచ్చపచ్చ దంచి వేసి, ఇంకా ఒక ఆనియన్, ఇంకా కరివేపాకు ఇవన్నీ బాగా ఫ్రై చేసేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకొని ఇంకా దీంట్లో పోసేసుకోండి, పప్పులో పోసేసుకొని. ఇంకా నెక్స్ట్ పప్పుని ఏంటంటే మళ్ళీ గ్యాస్ మీద పెట్టేసి ఒక తెరలనివ్వాలి కొంచెం పప్పుని. కొంచెం పప్పు తెల్లితే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి పప్పు ఇలా ఒక టూ త్రీ మినిట్స్ అలా తెరలనిస్తే చాలు, ఎక్కువ తెరలనిస్తే అడుగు అంటుకుంటుంది. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.